Hi friends, welcome to RV channel. ఇక మా ఛానల్ నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. సరే మరి ఇక ఛానల్లోకి పోదాం. హలో, మమ్మీ, చెల్లి వస్తుంది బిడ్డ ఈరోజు. ఇక నువ్వైతే గడేడనో దేశంలో ఉంటివి బిడ్డ, యాలకి తింటున్నావు మరి? గాదేను బిడ్డ, చెల్లొస్తుంది, ఇక ఫోన్ చేసింది, దానికి ఏడ తిడుతుంది మమ్మీ. ఇక ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఇక సందాల పొద్దున వస్తా అని. సరే బిడ్డ, చెల్లొచ్చినాక ఫోన్ చేస్తాం బిడ్డ, తిన్నాక చేసినాక. ఇక రేపు రేపు చేస్తా బిడ్డ, ఇక చెల్లె నేను ఇద్దరం మాట్లాడతాం. ఇక వీడియో కాల్లా చూస్తా బిడ్డ. ఊరుగా నూరువాయి బిడ్డ, ఇట్లా పానము కొట్టుకుంటుంది బిడ్డ మీద. మమ్మీ, మమ్మీ, ఏమైంది? ఈడున్నావు మమ్మీ? మమ్మీ వచ్చినా కదా, ఏమైంది మమ్మీ? అక్కకి ఫోన్ చేసిన బిడ్డ. అయిపోయిందా ఇక? అక్క గుర్తుకొచ్చిందా మమ్మీ? కానీలే, ఒకరోజు రమ్మందాం అక్కని వీలు చూసుకొని, సరేనా? సరే బిడ్డ. అక్క గురించి నేను బాధ పెట్టిన. నడు బిడ్డ నడు, ఇంట్లోకి పోదాం, ఇక తిందాం. ఎప్పుడు తిన్నావో ఏమో బిడ్డ, నడు నడు. ఇప్పుడు చూడు, క్యూట్గా ఉంది మా మమ్మీ. అవునే మమ్మీ, నేను ఇంతసేపు అవుతుంది వచ్చి, వదిన నా వాయిస్ కూడా వినిపించట్లేదు చూసినావా? వచ్చి పలకరించడం కూడా లేదు చూసినావా మమ్మీ, ఎంత హుషారుందో. చూస్తున్నా చూస్తున్నా బిడ్డ, అన్నీ చూస్తున్నా. సోనీ బాగున్నావా? దీనికేం పుట్టిందో ఇంత దొడ్డు ముఖం పెట్టింది. బాగున్నావా సోనీ అని నేను మంచిగా అడిగితే సమాధానం ఇయ్యలేదు. దీని మోకం మండ, దీని నోట్ల పురుగులు వాడ. గఫారెన్లు ఉన్నదన్న నయం జర పలకరియంగానే నవ్వుకుంటానన్ను వచ్చి బాగున్నా బాగున్నావా అని అంటది వచ్చి దాని భాషలో. సీత, ఓ సీత. చెప్పండి అత్తమ్మా. పెట్టేదేమన్నా ఉన్నదా లేదా సీత ఇంకా? సోనీ ఆకలి కొని వచ్చింది అంత దూరంకేంచి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కలిసి తింటారు, నన్ను తినమని ఒక్క మాట అడగరు చూడండి మీరే. తిను బిడ్డ, ఎప్పుడు తిన్నావో ఏమో. ఇవాళ నేను ఇక్కడికి వస్తున్నానని అన్నీ నాతోనే చేయించింది మమ్మీ మా అత్త. కోడలిది తింటోర్వదు, నిలబడితోర్వదు, నా లెక్కుంటారు బిడ్డ అందరు అత్తలు. మీ అత్తను చూసే నాకు మస్తు కోపం వస్తుంది బిడ్డ. దీనాసంట అత్త లోకంలా మొక్కినా దొరకదు నాయనా. పాపం పెద్దమ్మ చాలా మంచిది. ఏ సీత, ఇప్పుడే తీసుకురాకు అన్నీ, సరేనా? అందుకేంచేం ముట్టకు నువ్వు. నా బిడ్డ తిన్నాక ఒక్కొక్కటి తీసుకొద్దు. చికెన్ అయితే తినను నా బిడ్డ. తినుండి తినుండి, నేను వద్దన్నాను. వాళ్ళైతే అసలు నాన్ వెజ్ తినరమ్మా, మొత్తం వెజ్జే తింటారు. నాకేమో తినబుద్ధి కాదు మమ్మీ. ఇక్కడికి వస్తేనే జర నాన్ వెజ్ తింటా, జర వదినని మంచిగా వండమని చెప్పు. శ్రీనుకి ఎన్నిసార్లు చెప్పినా బయటకెళ్ళి తిందామని, కానీ వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదే వింటాడు మమ్మీ. పోనీ బిడ్డ పోనీ, ఇక తిని బిడ్డ తిని. బాయ్ దోస్తులు, రేపు వచ్చే ఎపిసోడ్కి మళ్ళీ కలుద్దాం. అందరికీ కావాల్సిన చిట్కా: బత్తాయి తొక్క, పాలు, తేనె ఈ మూడు మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఫేస్కి ఒక 15 మినిట్స్ అప్లై చేయాలి దోస్తులు. ఆ తర్వాత ఆ మిశ్రమం మొత్తం ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఫేస్ని చల్లని వాటర్తోని కడగాలి. కడిగిన తర్వాత మీ ఫేస్లో మంచి గ్లో వస్తుంది. ఓకే దోస్తులు, చెయ్యండి. మరి ఉంటా దోస్తులు, రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.